రిలీజ్ మనకి బడ్జెట్ ఉండదు అధ్యక్షుడు సెవెన్ క్రోర్ మ్యాండేస్ ముప్పై వేల పండ్లు వీటితోటి మనం ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా మూడు మూడు వేల కిలోమీటర్ల సిసి రోడ్స్ ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు ఇరవై వేల మినీ గోకులమ్స్ అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్ ఇది సంక్రాంతిలోపు ఇవన్నీ చేయాలి అనేది ఒక బలమైన ఉద్దేశంతో ముందుకు వెళ్తుంది అధ్యక్ష ప్రతి చోట ప్రతి పంచాయతీలో కూడా సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డ్ కంపల్సరీ చేశాం అలాగే వర్క్ సైట్ బోర్డ్స్ కూడా అన్ని వర్క్ సైట్స్ చేశాం అధ్యక్ష ఇప్పుడు గౌరవ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరిగా చెప్పి చూస్తే ముఖ్యంగా మన ఇప్పుడు అనంతపురం నుంచి గౌరవ సభ్యురాలు చేస్తుంది మౌలిక సదుపాయాలను కల్పిస్తామా అక్కడ పనిచేసే ఉపాధి హామీ కూలీల కంటే ఖచ్చితంగా అది యాక్ట్ లో ఉంది అధ్యక్ష అది గత ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని అస్తవ్యస్తంగా చేసినట్టుగా ఇందాక పత్తిపాటి పుల్లారావు గారు కూడా చెప్పింది దాదాపు కొన్ని పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు చాలా ఈ చాలా అసలు పని లేకుండా చాలా మందికి పని కల్పించినట్టుగా కల్పించి చాలా అవకదవకలు జరిగినాయి అనేది చాలా సార్లు నేను రివ్యూ చేస్తానంటే బయటకు వచ్చిన అంశాలు అధ్యక్ష అలాగే వీటిని ఆ దారి మళ్లించిన నిధులు ఏమైపోయిన వీటి మీద కూడా ఒక రివ్యూ చేస్తూ చేస్తా ఉన్నాం కానీ చాలా కొంచెం లోతుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది అలాగే మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న ప్రశ్నకు బట్టు ఖచ్చితంగా కల్పించే ఉంది ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో చేయటమే కాదు ఇది రూల్లో ఉంది ఇది వాళ్ళకి కావాల్సిన మెడికల్ కేర్ కానీ వాళ్ళకి కావాల్సిన కనీసం తాగునీటి మన ముఖ్యంగా మజ్జిగ ఇలాంటివి వీటితో పాటు అలాగే గౌరవ సభ్యురాలు అడిగింది అడిగినది ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏదన్నా చేసుకోవడానికి ఏదైనా మన నర్సరీ లాంటిది పెట్టగలరా చూసుకోవడానికి అంటే అది మన పరిధిలో వస్తా లేదో చూడాలి అధ్యక్ష ఖచ్చితంగా దాన్ని మానవతా దృక్పథంతో లేదంటే రూల్ లేకపోతే దాన్ని అప్లై చేసేలాగా మనం అధికారులతో మాట్లాడుతాం అధ్యక్ష అలాగే లేని పక్షంలో ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం అధ్యక్ష చెప్పాలి ఇంకా అవ్వలేదు ఎందుకని మీరు అడిగారు

ముందుగా మొదటి సభ్యులు అడిగింది అంటే నరేగానే ఇది మొత్తానికి అప్లై చేస్తారా ఇది అని అనుకుంటే మన్రేగా బేసిక్ ఇట్స్ డిమాండ్ బేస్డ్ బేస్డ్ వర్క్ అధ్యక్ష ఇది వంద రోజులు ఎవరికైతే పని కావాలో కాకపోతే ఇది ఏంటంటే స్కిల్ బేస్డ్ కాదు పూర్తిగా ఇది లేబర్ బేస్డ్ ఇట్ ఇస్ నాట్ మ్యాండేటరీ బట్ డిమాండ్ రివెన్ సో హోప్ ఎవరైతే వంద రోజులు మాకు పని కావాలి అని వాళ్ళకి హక్కు అయితే పదిహేను రోజులు ఇవ్వలేకపోతే వాళ్ళకి కాంపెన్సేషన్ కూడా పే పేచారు అలాగే ఇంకొక ప్రశ్న అధ్యక్ష సపోర్టింగ్ ఇప్పుడు మనకి వ్యవసాయ ఆధారిత పనులకు కూడా దీన్ని అనుసంధానం అంటే విఆర్ సపోర్ట్ ఇది సపోర్టింగ్ అగ్రికల్చర్ అండ్ అలైడ్ యాక్టివిటీస్ ఇస్ అ ప్రయారిటీ ఫర్ నరేగా జాతీయ ఉపాధి హామీ పథకానికి ఖచ్చితంగా దీన్ని అనుసంధానం చేయాలన్నది కూడా మన దేశం దాని ప్రకారం ముందుకు తీసుకెళ్తాం అలాగే గుర్రపు టెక్క ఇలాంటివన్నీ కూడా డీసిల్టింగ్ ఆఫ్ పాండ్స్ అండ్ కెనాల్స్ ఇవన్నీ చేయగలవా లేదంటే ఇది యాజ్ పర్ మన్రేగా రూల్స్ ఇట్ కెన్ బి డన్ అది ఖచ్చితంగా దాన్ని మీరు గవర్నర్ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే సభ్యులు ఎవరైనా సరే పంచాయతీ దృష్టి అధికార దృష్టికి తీసుకెళ్తే ప్రయారిటైజ్ చేసి దాన్ని తీసుకెళ్తా ఉండొచ్చు అలాగే డిస్ట్రిక్ట్ ఎలా యూనిట్ చేయాలి అంటే డిస్ట్రిక్ట్ అస్ యూనిట్ ఈస్ డిసైడెడ్ బై ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాట్ బై ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అలాగే ఇంకొక ప్రశ్న ఫోర్ నైన్ లాక్ జాబ్ కార్డ్స్ ఆల్రెడీ కంప్లీటెడ్ ఫర్ హండ్రెడ్ డేస్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ lakh wage-seekers working on work sites today. It will further increase in coming days. And gravel road also can be taken as per the గతంలో మన లోకేష్ గారు ఉన్నప్పుడు పత్తిపాటి పులారా చెప్తే ఇరవై రెండు సైకిల్ అనుసంధానం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చాక దీన్ని కొంచెం అవకతవక చాలా అస్తవ్యస్తంగా చేశారనేది ఖచ్చితంగా మోర్ గ్రేటర్ కోఆర్డినేషన్ రిలేటెడ్ విత్ ఆల్ ది డిపార్ట్మెంట్స్ వీ విల్ కంప్లీట్ లుక్ ఇన్ టు ఇట్ విల్ లుక్ ఇన్ ది ఇష్యూస్ శ్మశానం అనేది ఎదర్ యువర్ మీద మాది హిందూ స్మశాన వాటికి కావచ్చు ముస్లిం కావచ్చు క్రిస్టియన్ వాటికి కావచ్చు ఖచ్చితంగా ఇది నేను కూడా పర్సనల్ గా తీసుకున్నాను దీన్ని శ్మశాన వాటికి వర్తింపు చేయమని ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పుకున్నానది మీ దృష్టికి తీసుకొస్తాను ఇది ఎక్స్క్లూడ్ చేయలేదు అలాగే కాంపౌండ్ వాల్స్ కూడా ముఖ్యంగా అడిగింది నిన్న గౌరవ సభ్యులు చాలా మంది